పూజా మందిరంలో దీపం పెట్టడం పూర్తవగానే శరణ్య, దర్శన్ ఇద్దరు బెడ్రూమ్కి వెళ్తారు. నన్ను ఆశీర్వదించండి అని శరణ్య దర్శన్ కాళ్లపై పడి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ కొంగుముడిని ఊడదీసి, ఏమని ఆశీర్వదించాలి? నన్ను ఇలానే ప్రతి క్షణం మోసం చేస్తూ చీట్ చేస్తూ ఉండాలని ఆశీర్వదించాలా అని దర్శన్ కోపంగా శరణ్యను అంటూ ఉంటే, ఏంటండి మీరు మాట్లాడుతుంది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. తెలీదా, పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా నీ కంటికి అని దర్శన్ శరణ్యను అంటూ ఉంటే, ఏమైందండి, నేనేం తప్పు చేశాను అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆపుతావా? దీన్ని తప్పు అనరు, నమ్మక ద్రోహం అంటారు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఈ పెళ్ళి ఆపుతారా అని అడిగితే ఆపుతానని నాకు మాటిచ్చి నాతో తాళి కట్టించుకున్నావు, దీన్నేమంటారు అని దర్శన్ ఉగ్ర రూపం దాల్చి శరణ్యపై విరుచుకుపడుతూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శరణ్య దర్శన్ల మధ్య అపోహలు ఎలా తొలగిపోనున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.